ఈరోజు హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మనం ప్రసాదం బూరెలు చేసుకుందాం. దానికి ముందుగా టూ కప్స్ వరకు వరిపిండి తీసుకుని వరిపిండిని మెత్తగా కలుపుకోండి. ఇలాగే దాంట్లోనే వన్ కప్ వరకు మినప్పిండి తీసుకోవాలి, మినప్పప్పు, అది తగినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు షుగర్ వేసుకుంటే కలర్ బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఒక బాండి పెట్టిన దానికి మనం పూర్ణం ప్రిపేర్ చేసుకుందాం. దానికి ముందుగా టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసిన తర్వాత నెయ్యి కాగిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. ఇలా డ్రై ఫ్రూట్స్ ఈవెన్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుందాం. దాంతోనే వన్ కప్ వరకు రవ్వ తీసుకుందాం. వన్ కప్కి టూ కప్స్ వరకు వాటర్ పడుతుంది. అలాగే ఇప్పుడు డ్రై ఫ్రూట్స్, బెల్లం ఇవన్నీ వేసేసి కరగనిద్దాం. వన్ కప్ వరకు బెల్లం వేసి నీళ్ళు మసులుతున్నప్పుడు వన్ కప్ వరకు మనం ముందు ఫ్రై చేసి పెట్టినటువంటి రవ్వ కూడా వేసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా మొత్తానికి బిగిసిపోయేంత వరకు ఉంచుకోండి. Sorry, video skip video add అయిపోయింది. ఇలా బిగిసిపోయిన తర్వాత ఇలా ఉండల కింద చేసేసుకోండి. నెయ్యి సహాయంతో ఇలా కలుపుకున్న పిండిని మళ్ళీ చూసారు కదా, ఆ క్వాంటిటీలో ఉండాలి పిండి అనేది. ఇలా ముంచుకొని మీరు చూపిస్తున్నట్టుగా బుర్రల కింద సైజెస్ మీకు చిన్న.